Hello అండి, welcome back to our channel. This is Gautami. So welcome to day five Navratri vlog. ఈరోజు అమ్మవారి అవతారం చండీదేవి కదా, సో కొబ్బరన్నం అయితే నైవేద్యంగా చేయబోతున్నాను ఈరోజు. సింపుల్గా ఇది వచ్చి సూపర్ నెట్ శారీ అనమాట. డైలీ వేర్ శారీ కట్టుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా టయర్డ్గా ఉంది, బట్ అమ్మవారి పూజ చేయాలనుకుంటున్నాను. సో ఈరోజు కూడా యాస్టీస్ వీడియో తీసి షూట్ చేసి మీ అందరికీ వ్లాగ్ని అయితే అప్లోడ్ చేస్తానండి.
టైర్డ్ అవ్వడానికి పెద్ద రీజన్స్ ఏం లేవండి. నార్మల్గానే ఇంట్లో పనే ఉంటుంది కదా, దాంతోపాటు ధృతి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందన్నమాట. ధృతికి బాత్ చేపించి, డ్రెస్ వేసి, పౌడర్ రాసి, బొట్టు పెట్టి, హెయిర్ కోమ్ చేసి ఇవన్నీ చేసేసరికి చాలా టైం పడుతుంది నాకు. డైలీ పూజ లేట్ అవ్వడానికి ఇదొక రీజన్ కూడా. ఎందుకంటే డ్రెస్ వేసిన తర్వాత కుదురుగా ఒక ప్లేస్లో ఉండదన్నమాట, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ పౌడర్ రాయడానికి మళ్ళీ పిలవాలి, బొట్టు పెట్టడానికి మళ్ళీ పిలవాలి. స్టేబుల్గా ఒక్క ప్లేస్లో కూర్చోదు, కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుందన్నమాట పడుకునేదాకా కూడా. ఇంకా డైలీ నేనే కదా దీపారాధన చేసుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మా హస్బెండ్ చేశారు. సో నేను ధృతిని రెడీ చేసే లోపలనే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ధృతి కూడా జాయిన్ అయిందనమాట మధ్యలో, వాళ్ళ నాన్నతో పాటు ధృతి కూడా హారతిస్తుంది. సో ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా నైవేద్యం అయితే చెయ్యాలి. ఈరోజు కొబ్బరి అన్నం చేద్దాం అనుకున్నాను కాబట్టి ముందు కొబ్బరి ఆల్రెడీ మిక్సీ చేసేసాను అనమాట. సో ఇంకా పోపు వేయడమే. డైలీ ఒకలా ఉండదు కదా, ఒక్కొక్క రోజు బాగానే అనిపిస్తుంది, ఒక్కో రోజు టయర్డ్గా అనిపిస్తుంది. ఈరోజు అలానే ఉంది. బట్ స్టిల్ పూజ చేసుకోవాలనుకున్నాను కాబట్టి పూజ మాత్రం అస్సలు ఆపదలుచుకోలేదు. ఎలా అయినా సరే పూజ కంప్లీట్ చేయాలి, నైవేద్యం పెట్టాలి అనే సంకల్పం గట్టిగా ఉందన్నమాట. సో కొబ్బరి ముందుగానే మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఇంకా తాలింపు వేసుకోవాలి. ముందు రైస్ పెట్టేశాను అనమాట ప్రెషర్ కుక్కర్లో. రైస్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఈజీగా అయిపోతుంది. కొబ్బరన్నం ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రెషర్ కుక్కర్లో కూడా చేస్తూ ఉంటారు. అంటే కొబ్బరి పాలు తీసి, అలా కాకుండా నేను మిక్సీ పట్టేసిన కొబ్బరిని రైస్లో కలిపి తాలింపు అయితే వేయబోతున్నాను. సో కొబ్బరన్నం నైవేద్యం కింద మోస్ట్లీ ఇలాగే చేస్తూ ఉంటారు. సో ముందైతే రైస్ పెట్టేశాను. ఇంకా పోపుకు కావాల్సినవన్నీ ఒకసారి తీసేసుకుంటున్నాను అన్నమాట. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి. సో పోపు మాడిపోతూ ఉంటుందన్నమాట. స్టీల్ కుక్వేర్ యూస్ చేస్తూ ఉంటాను కదా నేను, అందుకే ఇంకా ముందుగానే అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్నానంటే ఏమీ కూడా మాడిపోకుండా సింపుల్గా కుక్ అయిపోతుంది, ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. సో నేను తీసుకునే లోపల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పోపు మాడిపోతుంది అనమాట. సో ఇదే ఈజీ ప్రాసెస్, ఇంకా ఇదే ఫాలో అయిపోతున్నాను. ఇంకా నేను ఇందులోకి కొన్ని మిరియాలు కూడా యాడ్ చేస్తాను. మిరియాలు యాడ్ చేయడం వల్ల కూడా మనకి కొబ్బరి అన్నం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే రైస్ కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా ఒకసారి తీసేసి చల్లార్చుకోవాలి. ఏదైనా సరే ముందు మనం పులిహోర చేసినా లేదంటే కొబ్బరన్నం చేసినా ఏదైనా ముందు రైస్ మరీ వేడివేడిగా కాకుండా ఒక్క నిమిషం పాటు చల్లార్చిన రైస్ని వేసుకుంటే బాగుంటుంది పొడి పొడిలాడుతూ.
ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసాను. ముందు శనగపప్పు, ఆవాలు, మిరియాలు వేసేస్తున్నమాట. ఇంకా తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసాను. ఇందులో ఇంకా జీడిపప్పు, వేరుశెనగ గుడ్లు కూడా వేసుకోవచ్చండి. ఇంకా అవి రెండు నేను వేయలేదు, స్కిప్ చేస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టిన కొబ్బరి ఉంది కదా, అదైతే వేస్తున్నాను. మరీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని క్వాంటిటీకి తగ్గట్టుగా కుక్ చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. కొబ్బరి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమే పెట్టుకోవాలండి, కొబ్బరి మాడిపోతుంది. ఇంకా రైస్ అయితే కాస్త చల్లారిన తర్వాత యాడ్ చేస్తున్నాను అనమాట. రైస్ కూడా ఎక్కువ వేయలేదు నేను, తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నా అన్నమాట. సో ఇంకా రైస్ వేసిన తర్వాత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇంకా నైవేద్యం అయితే సమర్పించేయడమే. సో ఇది కొంచెం ముద్దగా వచ్చింది కదండి, ఇంకా పొడి పొడిలాడుతూ రావాలంటే కొబ్బరి వాటర్ లేకుండా నార్మల్గా మిక్సీ చేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెం ముద్దగా వస్తుంది, అదైతే పొడి పొడిలాడుతూ వస్తుంది. డిఫరెన్స్ అదే అనమాట. రెడీ అయిపోయింది ప్రసాదం అయితే చెల్లించేయడం. ఇంకా
श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानुसहस्राभा चतुर्बाहुसमन्विता रागस्वरूपपाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला मनोरूपेक्षुकोदण्डा पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूरमज्जद्ब्रह्माण्डमण्डला।
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నైవేద్యం కూడా సమర్పించేసింది ధృతి. ఇంకా నేనైతే ధూపం వేస్తున్నాను. ఈరోజు ధూపం వేయట్లేదు కానీ ధూమ్ స్టిక్ వేస్తున్నాను. ఒక్కొక్క ధూమ్ స్టిక్ ఫ్రేగ్రెన్స్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఈరోజు నేను వేసిన ధూమ్ స్టిక్ ఫ్రేగ్రెన్స్ అంత బాగుంది. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మ తల్లికి కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు ఇలా చేసుకున్నానండి పూజ. నవరాత్రి ఐదవ రోజు పూజ చక్కగా సింపుల్గా సాటిస్ఫైడ్గా జరిగింది. నీరసంగా ఉన్నా కూడా పూజ చేయాలనే సంకల్పం గట్టిగా ఉంది. అందుకనే ఎలా అయినా పూజ చేసుకోవాలనుకున్నాను. చేసే పూజ సింపుల్గా అయినా కూడా మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అనేదే ముఖ్యము. అది కూడా మనకున్న దాంట్లో సాటిస్ఫైడ్గా చేసుకోవాలి. ఈరోజు పూజ కంప్లీట్ అయ్యేసరికి క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. మార్నింగ్ ఎంత ఎండగా ఉందో, పూజ కంప్లీట్ అయిన తర్వాత అలా బయటికి వెళ్ళేసరికి చల్లని గాలన్నమాట. సో ఈరోజు వ్లాగ్ చూసేసారు కదండి. నవరాత్రి ఐదవ రోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను నేను. మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు.
ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు లంచ్లోకి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. నేను ఈ కుక్వేర్ యూస్ చేస్తున్నానండి. సో ఐరన్ కడాయి ఇంతకుముందు చూపించాను కదా సీజనింగ్ చేసి. ఈ ఐరన్ కడాయి అయితే చాలా బాగా నచ్చేసింది నాకు. ఎందుకంటే కుక్ చేయడం ఈజీ అవుతుంది, కానీ దగ్గరుండి చూసుకోవాలి. అండ్ హెల్దీగా ఉండడం ముఖ్యం కాబట్టి ఎక్కడైనా ఇలాంటి కుక్వేర్ సెట్స్ దొరికితే మాత్రం తీసుకోండి. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. సో అందుకే సజెస్ట్ చేస్తున్నాను మీకు. ఈరోజు వ్లాగ్ చూసేశారు కదా, మరో మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. Thank you so much for watching this video.